పేర్ని కిట్టు గారు తండ్రి కనపడక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు. ఏమని? అయ్యా మా నాన్నగారు కనపడతలేదని పెడదామని వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి అక్కబొక్కగాళ్ళు ఒక నలుగురు వచ్చి రైతులకి యూరియా లేదని చెప్పారు. ఈయన ఏనాడు వ్యవసాయం గురించి తెలీదు, నాగలంటే ఏంటో తెలీదు, నాగలు అర్రంటే ఏంటో తెలీదు, ఎడ్డంటే తెలీదు, ఎడపలా దాపలా కూడా తెలీదు. ఈయన ఏనాడు ఆకులాగావా, ఎప్పుడన్నా గట్టు శంకేసావా, ఎప్పుడన్నా యూరియా పట్టుకునేమో అటువంటి చేలన్నా కొట్టావా? నువ్వు చేసిందండి గంజాయి పండించే రైతులను ప్రోత్సహించారు, గంజాయి అమ్మేవాళ్ళను ప్రోత్సహించారు. మచిలీపట్నంలో ఏ మూల ఏదుందా, ఏ దినాల సత్తులు ఉన్నాయా కబ్జా చేసేవాళ్ళను ప్రోత్సహించారు. అంతే కదా మీరు చేసింది. ఏనాడన్నా రైతులకి యూరియా లేదని, రైతులకి బోధులు తవ్వాలి, ఈ యొక్క దీంట్లో పనికి ఆహార పథకం అనేది ఒకటి ఉంది, దాంట్లో నుంచి రేపు వేసవకాలం వచ్చేసరికి పంట నీళ్ళు వచ్చేసరికి వీటన్నిటిని తవ్వి రైతులకి సస్యశ్యామలంగా నీళ్ళు ఇవ్వాలని ఏ రోజైనా ఆలోచించారా? మచిలీపట్నానికి చివరి ప్రాంతమైనటువంటి వాడపాలెం దగ్గర కానీ నీళ్లు లేకపోతే ఆ బోధులు ఎప్పుడైనా తవ్వించారా? ఇటు కానూరుకు కూడా ఏనాడైనా బోధులు తవ్వించారా? కాలువలు తవ్వించారా? తూటుగారు తీశారా? ఆకంటే ఏంటో తెలియని నీకు ఇవాళ యూరియా గురించి మాట్లాడే హక్కు నీకుందా? మెట్ల మీద కూర్చుని తండ్రి అడుక్కుంటా అంటే కొడుకెళ్ళి అయ్యా 60 లక్షలు ఎక్కడ పెట్టావన్నాడంట. అప్పుడు ఆయన చెప్పాడంట, నాయన జగన్మోహన్ రెడ్డి గారిని రేపో మాపో లోపలేస్తారు, ఒక 5-6 లారీలు చేస్తారా, నువ్వు కంగారు పడమాక, అది తెచ్చేదాకా ఇచ్చిన ఈనట్టుకుని నువ్వు ఈ మెట్టు మీద అడుక్కోరా అన్నాడట. అట్లాంటి మీరు మాకు మా రవీంద్ర గారిని, మా కూటమి ప్రభుత్వాన్ని మా జనసేన వాళ్ళకి ఇవ్వలేదన్నారు. అయితే ఇంకేమిటి ఏమన్నారు? పచ్చ రైతులు. ఎస్, పచ్చ రైతులకే మేము ఇస్తాం, పచ్చ చేలు ఉన్నటువంటి రైతులకే మేము ఇస్తాం. నీలాంటి దొంగలకైతే ఈ యూరియా, డిఏపి లేకపోతే ఈ ఉన్నటువంటి ఈఏఈ కూడా మేము మీకు ఇవ్వం. కారణం ఎందుకంటే మీరు ఎక్కడ కొట్టుకోవాలో తెలియదు. అదే ఆ పచ్చ రైతులకి ఇస్తే అన్ని విధాలా ఉపయోగపడుతుంది. మీ టైంలో 350 అమ్మారు, ఇవాళ 250 రూపాయలు సొసైటీలో పెట్టి అమ్మే ఘనత ఈ చంద్రబాబు గారిది, ఈ కొల్లు రవీందర్ గారిది, ఈ కూటమి ప్రభుత్వానికి, ఈ బీజేపీ వాళ్ళది తప్ప ఏనాడు కూడా రైతులకి మీరు మేలు చేయలేదు, కాలువలు తవ్వలేదు. ఇందాక నుంచి మా సొసైటీ ప్రెసిడెంటు, అలాగే మా మార్కెట్ యార్డ్ ప్రెసిడెంటు, అలాగే మా చిన్నాపురం ఎంపీపీ గారు వీళ్ళందరూ కూడా చెప్తా అంటే నిజమా? నిజం, నిజం, నిజం. మీరు అబద్ధాలు ఆడతాకి ఒక ధర్నా చౌక్ ఉంది, ఆ ధర్నా చౌక్ ఏదో మాట్లాడాలని అనుకోవటమే తప్ప ప్రతి ఒక్క పరవణం వండితే తెల్లవారులు చల్లారలేదంట. నువ్వు చెప్పే మాటలన్నీ కూడా అట్టా ఉన్నాయి తప్ప ఏనాడు నువ్వు మచిలీపట్నం ప్రజలకి న్యాయం చేయలేదు. మచిలీపట్నం ప్రజలకి ఏనాడు కూడా మీరు ఇచ్చేయలేదు. ఇవాళ ఒక కటిక నిజం తెలుసుకో నీ తండ్రి దగ్గర నుంచి, ఇవాళ నీ దగ్గర నుంచి. ఇవాళ కృష్ణా జిల్లాలో లిక్కర్ స్కామ్ మీద మనకి ఎంత వచ్చిందిరా, వీళ్ళకి 2% డబ్బులు మచిలీపట్నానికి ఎంత పంపాలి అని అంటే 100 కోట్లు పంపాలంటే నువ్వు 10 కోట్లు పెంచి 75 కోట్లు దాచుకున్నా మీరు మచిలీపట్నానికి మీరేదో న్యాయం చేస్తారు. మీరు సంపాదించింది కాదు, మీరు ఇది కాదు. మచిలీపట్నం ప్రజలు తాగిన మద్యం డబ్బులు దాంట్లో 2% పంపితే అవి కూడా మచిలీపట్నం ప్రజలకు పంచలేకపోయినా ఎదవన్నారు ఎదవలు మీరు మా గురించి, మా ప్రభుత్వాన్ని గురించి, మా కూటమిని గురించి, మా నాయకుల గురించి మాట్లాడే హక్కు, మా రవీంద్రన్ గురించి మాట్లాడే హక్కు ఏనాడు లేదని చెప్పి నేను మరీ మరీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.